కరెక్టేలే మామ, మేము వింటామన్నామే కానీ 2 లక్షలు తక్కువ తీసుకోమంటే మరి మేము ఓలకాలు మొక్కల్ని రెండని
నేను మరి ఏంటి 5 10 తక్కువ కదా. ఇప్పుడు వాళ్ళందరూ నాకు ఫోన్ చేస్తారు, సర్పంచ్ సాబ్ ఎట్లనే చేసి ఓడగొట్టని.
చేస్తారు మామ,
ఇచ్చుడైతే తప్పది.
తప్పది.
మరి ఎందుకు ఇవన్నీ కథలు?
అయితే మామ నా ఒక్కడి కోసం 20,000 కడితే నా జీతాడికి ఏమి ఇలా నాకేం రెండాలి? ఓడ నాకు 1,50,000 ఓడన జీతం ముచ్చుకుంటాడే, నా జీతాడికి 1,00,000 కట్టిస్తున్నానే, నాకు ఏం మరి మిగిలేడు దానిలో ఏంది?
అది మనం ఏం చేస్తాం, వాళ్ళు అంటున్నారు, మరి ఏం చేస్తాం,
నాకు లక్షల దౌలత నాకు బంగారం వేరుగేడు గొద్దిలిగిన నాకు మామ.
నాకు తెలియదు. మీరు వచ్చి కూర్చుండే చెప్పేది నేను రండి కదా, వాళ్ళు అంటారు
మామ నువ్వు సర్పంచ్ మామ, ఇప్పుడు నీ దగ్గరికి వస్తే మామ అవి కట్కర్ర పడ్డదాకానే మా బాబు చేత మామ అవి కట్కర్రలు పనులు చేసుకోమని నీ దగ్గరికి వస్తా మామ, నీతో న్యాయం అయితే నీ కాళ్ళన్న మొక్కుతా మామ, నువ్వు మాది కూడా ఉండొచ్చు మామ, రియలే మామ.
అట్లా గవన్నీ ఏ గవన్నీ నువ్వు మీరు నాకేం చెప్పకపోయి నేను వేసిన వాళ్ళని పిలిపిస్తా, మీరు పిలిపిస్తా.
ఒక మాట మాకు మామ నీ దగ్గరికి వస్తా మాకు న్యాయం కాలే మామ, మాకు హక్కు ఉన్నది మామ, నీకు ఓట్లు వేసుకొని మేము గెలిపించుకున్నామే మామ.
అరే పిలిపిస్తాడు కదా,
ఓకే పిలిపి మామ, దండం చేస్తున్నా మామ, చేతులు జోడిస్తున్నానే మామ, ప్లీజ్ పిలుస్తున్నవే.
ఆల్రెడీ మీరు రండి. అరే మీరు మీకు వీలకి వచ్చినామా? మీరే రాకొచ్చిర్రు,
ఓకే మేమెందుకు రాకొచ్చినామే? ఎన్నిసార్లు 4 సార్లు పిలిచిండు. అరే 2 లక్షలు ఇస్తే రండి, లేకుంటే మీరు రాకుండా ఊకే మీకు మాకు పంచాయతీ వద్దురా అని మామ మాకు అన్నారా లేదే? ఇస్తే 2 లక్షలు ఇయ్యి, లేకుంటే మీరు రాకుండా అన్నారు. మేము రాలేం మామ, మాట్లాడుకుంటే 2 తక్కలేదు అంటున్నారు.
మీరు వచ్చి మాట్లాడుకుంటారు కదా మరి అంత అంటారు.
కానీ
అరే కూర్చుంటారు దగ్గర అట్లా ఏడిపోయింది రైతులే కదా. అందరు ఫోన్ చేసారు, కుంటాలైనా ఆయన ఊరు ఏం మాట్లాడిపియని అంటారు. ఏం చేయాలి మీరు మాట్లాడుకుంది, నేనేం చేయాలా?
కానీ 2 తక్కలేదన్నారు. అడుగు కదా రమేష్ మామకి, అడుగు కదా నువ్వు సర్పంచ్కి అడుగు కదా.
అంటారు అట్లా. అయ్యో మీరు మీరేమన్నారు, 1,10,000 మేము ఏడదాకా పోతామని మీరు అన్నారట.
ఈ ఆడదాకా మేము పోతామని లేరు, కాళ్ళు మొక్కుతూనే ఉన్నాం.
మాకు తెలుసా మరి?
మేము పోతామన్న వాడికి పొల్లి అంటుండ్రు మాకు.
8 మంది ఉన్నారు.
9 మంది అంటే మంచికి 20,000 రూపాయలు వస్తాయి.
20,000 రూపాయలు ఏం చేసి వస్తాయి? పోతాను అర్థం చేసుకోవాలి.
ఏ తినాలే భూమి గాయలేంది.
2 లక్షలు అంటే
20 మామ అందరు ఇస్తారు 20.
నేను జీపీకి అడుగుతలే.
ఒక్కొక్కడికి 40 గొర్రెలు ఉన్నాయి మామ, 40 గొర్రెలు 20,000 ఇస్తే ఆడికి ఏం మిగులుతున్నది?
40 గొర్రెలు 20 గొర్రెలు ఉన్నాడు. మామ నీకు అడుగుడు పద్ధతి ఏమైనా అడగబడుతుంది, నీకు అడగబడుతుంది.
నువ్వు కారబారు ఉన్నావు, పోతున్నా ఒక మాటిని తెలియదు తెలియదు.
మాకు తెలియదు, మాకు అదంతా ఏం. ఈ 9 మందికి డివైడ్ అంటే నేను మంచిగా ఎన్ని
అరే వచ్చి ఇంటే
చెప్పిన కరెక్టే, కానీ అలా
వస్తాయని.
అర్థమవుతుంది.
లొసుగులు బాగున్నాయి.
నాకేం చేయమంటావు మరి?
ఆ లొసుగులు చూసుకొని డివైడ్ చేస్తే పుడుమాయి.
నేనేమన్నా చేసుకున్నానా? నేను ఆఫీస్లో చేసుకుంటున్నా.
అది కూడా అర్థం చేసుకోక.
నేనేం చేస్తాను?